హాయ్ హలో అండి. ఈరోజు క్రిప్టోలో ఫ్రీగా మైనింగ్ చేసుకునే వారందరికీ నేను ఒక దమ్మున్న ప్రాజెక్టుని తీసుకువచ్చాను. అదే గూగుల్ ఇన్వెస్టింగ్ చేసిన ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అండి. ప్రతి ఒక్కరూ ఈ ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో చేరాలి అనుకుంటే ముందుగా ఈ గూగుల్ ల్యాబ్స్ వారు ఇన్వెస్ట్ చేసిన ఈ ఫండింగ్ చేసిన ప్రాజెక్ట్లో ఎన్నైతే ఐడీస్ క్రియేట్ చేసుకున్నారో, ఎంతమంది యాక్టివ్గా ఉన్నారో మీకు అవన్నీ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, టోటల్ హ్యూమన్స్ వచ్చేసి టోటల్గా ఇంటర్లింక్లో ఐడీస్ వేసుకున్న వ్యక్తులు 25,14,430 మంది అండి. అలాగే వీళ్ళలో వెరిఫైడ్ అయిన అకౌంట్స్ 16,77,130 అండి. దీనిలో డైలీ యాక్టివేటెడ్గా ఉన్న మెంబర్స్ వచ్చేసి 14,99,153 అండి. వీక్లీ యాక్టివేటెడ్ వచ్చేసి 18,78,563 అండి. చూసారు కదండి, ఇప్పటికీ ఇది చాలా ప్రాజెక్ట్స్తో పోల్చుకుంటే చాలా వరకు రీసెంట్గా వచ్చిన ప్రాజెక్టుగా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఇది గూగుల్ వారు మనకు ఇన్వెస్ట్ చేసి ఇది ఫ్రీ మైనింగ్ ఎర్నింగ్గా చేసుకోమని ఇచ్చినటువంటి దమ్మున్న ప్రాజెక్ట్ అండి. ఏ ఒక్కరు మిస్ అవ్వద్దు. దీంట్లో వచ్చేసి పాల్గొన్న countries Vietnam, Pakistan, Singapore, Indonesia, Bangladesh, India, Philippines, అలా చాలా యునైటెడ్ స్టేట్స్ వచ్చేసి చాలా కంట్రీస్ వచ్చేసి మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. మీ అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి అనుకుంటే నేను చేసే ఈ వీడియోలో ప్రతి ఒక్కటి పెన్ టు పెన్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఫ్రీగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. దీనిలో ఫ్రీ రిజిస్ట్రేషన్, అలాగే రిఫరల్ లింక్, అలాగే మీలో యాక్టివేటెడ్ ఇన్యాక్టివేటెడ్లో ఉన్న మెంబర్స్ని ఎలా చూడాలో ఇవన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఏ ఒక్కరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా కాయిన్స్ అనేవి ఎక్కువ ఎర్నింగ్ చేసుకొని ఇది లిస్ట్ అయ్యే టైంలో మీ అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో మీ అందరి కోసం చేయించున్నాను. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. డియర్ ఫ్రెండ్స్, మనం గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి క్రిందన సెర్చ్ బార్ ఆప్షన్లో interlink network అని సెర్చ్ చేయాలి. ఇలా సెర్చ్ చేసిన వెంటనే మనకు interlink network అని ఇన్స్టాల్ చూపిస్తుంది. ఇక్కడ 1 మిలియన్ డౌన్లోడ్స్ చూపిస్తుంది. ఈ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇలా ఇన్స్టాల్ చేయగానే ఓపెన్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ఓపెన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ అలౌ పర్మిషన్స్ అనేది అడుగుతుంది. ఇక్కడ అలౌ అని క్లిక్ చేయాలి. ఇక్కడ గెట్ స్టార్టెడ్ now అని వచ్చింది కదా, దీని మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ are you ready అని వచ్చింది. లాగిన్ సైన్అప్ అని వచ్చింది. మనం కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నాం కావున సైన్అప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. పాత వాళ్ళు అయితే లాగిన్ చేసుకుంటారు. మనం సైన్అప్ మీద క్లిక్ చేస్తున్నాం చూడండి. ఇక్కడైతే నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ 2 డైస్లో బ్లాక్ కలర్లో చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకు ఐడి అనేది ఇక్కడ ఇలా మెన్షన్ అవుతుంది. ఈ ఐడిని మనం స్క్రీన్ షాట్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం కంటిన్యూ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. ఒకవేళ మీకు ఇలా డైరెక్ట్గా ఐడి రాకపోతే డబల్ క్లిక్ అనేది క్లిక్ చేస్తే బాక్స్లో మీకు ఐడి వస్తుంది. అప్పుడు కంటిన్యూ చేయగానే మీకు ఎంటర్ your passcode అని అడుగుతుంది. మీరు ఐడి ప్లస్ పాస్కోడ్ అనేది ఖచ్చితంగా సేవ్ చేసుకోవాలి. మీరు పాస్కోడ్ అనేది 6 అంకెల డిజిట్స్ అనేది పెట్టుకోవాలి. నేనైతే 6 డిజిట్స్ నెంబర్ని నేను పాస్కోడ్గా పెట్టుకున్నాను. అలా రెండోసారి అడుగుతుంది, రీ ఎంటర్ your passcode అని అడుగుతుంది. నేను రెండోసారి కూడా పాస్కోడ్ అనేది సెట్ చేసి సైన్ అప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను.
ఇక్కడ చూజ్ ఏ సైన్అప్ మెథడ్ అని వస్తుంది. దాని కింద గూగుల్ సింబల్ ఉండి సైన్అప్ విత్ జీమెయిల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే చూజ్ అన్ అకౌంట్ అని వస్తుంది. దాని కింద మీ పర్సనల్ మెయిల్ ఏదైతే ఉందో ఇంటర్లింక్ ఇవ్వాలనుకుంటున్నారో అది ఇవ్వండి. నేను క్లిక్ చేశాను. ఇక్కడ సక్సెస్ అని వచ్చింది. ఓకే అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ లాగిన్ ప్రాసెస్ అడుగుతుంది. చూడండి, ఇక్కడ నా స్క్రీన్ షాట్ తీసుకున్న ఇంటర్లింక్ ఐడి అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయ్యింది. అవ్వకపోతే మీరు మెన్షన్ చేయాలి. చేసి లాగిన్ క్లిక్ చేయగానే ఇక్కడ ఎంటర్ your password అని వస్తుంది. ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ అని క్లిక్ చేసిన తర్వాత చూజ్ ఏ లాగిన్ మెథడ్ అని వచ్చి మళ్ళీ జీమెయిల్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ విత్ జీమెయిల్ అని క్లిక్ చేయగానే మీకు చూజ్ అన్ అకౌంట్ అని వస్తుంది. ఇక్కడ మళ్ళీ మీరు ఏదైతే ఇచ్చారో ఆ మెయిల్ని
ఎంటర్ చేయగానే మీకు ITLG mechanism update అని వచ్చి కింద I have got it అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీ అకౌంట్ అనేది పూర్తయినట్టు. ఇక్కడ మీ అకౌంట్ అనేది లాగిన్ ప్రాసెస్ పూర్తి చేసుకున్నారు.
ఇక్కడ చూడండి, 0 ITLG అని ఉంది కదా, ఇక్కడ కాయిన్స్ అనేవి మీకు ఏమీ లేవు. ఇక్కడ మైన్ ITLG అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకుంటే మీరు కాయిన్స్ అనేవి ఎర్నింగ్ చేసుకోవచ్చు. మైనింగ్ సెక్షన్, ఇక్కడ నేను మైన్ ITLG మీద క్లిక్ చేశాను.
ఇలా క్లిక్ చేయగానే మీకు ఒక యాడ్ అనేది వస్తుంది. పై నెట్వర్క్లో Mining చేసేటప్పుడు మీకు యాడ్ ఎలా వచ్చేదో దీనిలో కూడా ఒక 30 సెకండ్స్ యాడ్ వస్తుంది.
G46.
అది పూర్తి కాగానే మీకు పైన యారో మార్క్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటూ మార్క్ వస్తుంది. దాని మీద కూడా క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు బ్లూ కలర్లో కిందన మైన్ ITLG అని మిమ్మల్ని క్లిక్ చేయమని చూపిస్తారు. దాని మీద క్లిక్ చేస్తే మీకు గిఫ్ట్ బాక్స్ రూపంలో ఒక 20 కాయిన్స్ అనేవి మీకు మైనింగ్ చేసిన విధానంగా మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ సక్సెస్ఫుల్లీ మైనింగ్ అని వచ్చింది కదా, కింద డన్ అని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ మైనింగ్ సెక్షన్ అనేది మళ్ళీ 4 అవర్స్ తర్వాత మీకు చూపిస్తుంది. నాకైతే 2 గంటల 52 నిమిషాల 12 సెకండ్లు చూపిస్తుంది.
మైనింగ్ ఎలా చేయాలో మీకు ఇక్కడతో చూపించాను. ఇక మీరు బ్యాక్ వచ్చండి. ఇక్కడ పైన చూడండి, ప్రొఫైల్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే not verified at అని వచ్చింది చూసారు. ఇక్కడ దాని పక్కన రిఫరల్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ I am human అని రావాలి లైట్ గ్రీన్ కలర్లో. అలా రాని పక్షాన మీరు రిఫరల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. కేవైసీ చేయాలి. ఇక్కడ హ్యూమన్ హ్యాష్ మెకానిజం అని ఉంది కదా, దాని మీద ఇంటూ మార్క్ అనేది క్లిక్ చేయండి. ఆ పక్కన క్లిక్ చేయగానే మీకు డాష్బోర్డ్ ఎలా వస్తుంది. పైన చూడండి, రిఫరల్ హ్యూమన్ హ్యాష్ అని ఉంది కదా, ఈ రెండింటిలో మీరు హ్యూమన్ హ్యాష్ అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే కొద్దిగా పైకి స్క్రోల్ చేయగానే సబ్మిట్ రిఫరల్ కోడ్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ మీరు ఆ బాక్స్లో నా రిఫరల్ కోడ్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి, నా రిఫరల్ కోడ్ వచ్చేసి 3047881. ఇలా క్లిక్ చేసిన తర్వాత పక్కన సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు
Verify to get your rewards అని చూపిస్తుంది. వెరిఫై now అని క్లిక్ చేయాలి. ఇక్కడ ఏంటంటే
లైవ్ చెక్నెస్ ఫేస్ వెరిఫికేషన్ అనేది క్లియర్ చేయాలి. నేను వెరిఫై now అని క్లిక్ చేశాను. నా డౌన్లైన్ మెంబర్కి వైల్ యూజింగ్ the app అని క్లిక్ చేయాలి. ఇక్కడ పర్మిషన్స్ అడుగుతుంది. ఇక్కడ నా డౌన్లైన్ మెంబర్కి ఫేస్ వెరిఫికేషన్ అనేది చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అలా చేసుకోండి. ఇక్కడ ఫేస్ అనేది ఈ కోడిగుడ్డు ఆకారంలో ఉన్నటువంటి ఫ్రేమ్లో కరెక్ట్గా దగ్గరకు పెట్టాలి. ఇలా పెట్టగానే మీరు ఐస్ అనేది బ్లింక్ చేయాలి, మూసి తెరవాలి. తెరవగానే రైట్ సైడ్ తిరగమని ఆరో మార్క్ చూపిస్తుంది. వేరే వాళ్ళ సహాయంతోనైనా లేదా మీరు ఓన్గా చేసుకోవచ్చు. ఇలా చూపించగానే ఇలా తిరగాలి, టిక్ మార్క్ పడుతుంది. మళ్ళీ లెఫ్ట్కి తిరగాలి, ఎడమ చేతి వైపు సేమ్ అక్కడ కూడా టిక్ మార్క్ పడే వరకు ఉండాలి. మళ్ళీ పైకి తల అనేది ఎత్తాలి. పైకి అలా ఎత్తగానే టిక్ మార్క్ పడుతుంది గ్రీన్లో ఫిల్ అయ్యి. మళ్ళీ కిందకి డౌను తల అనేది దించితే మీకు స్కానింగ్ అనే ఎలా వస్తుంది. ఈ స్కాన్ అవుతే మీరు వెరిఫై your identity అని వస్తుంది, you are all set అని వస్తుంది. ఇలా రాగానే కింద మీ అకౌంట్ అనేది ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యిందని కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేయగానే మీరు మైన్ your ITLG అని వచ్చింది చూసారా, దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. రిఫర్లో మళ్ళీ వచ్చి మీరు ఇలా క్లిక్ చేయగానే మీకు 1000 కాయిన్స్ అనేవి మీకు ఫేస్ వెరిఫికేషన్ చేయగానే మీకు కంపెనీ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. ప్లస్ మీరు మొదట్లో మైనింగ్ చేసిన 20 కాయిన్స్, నెక్స్ట్ నుంచి మీకు 30 కాయిన్స్ అనేవి వస్తాయి.
క్లోజ్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ I am human అని ఉంది కదా. ఇలా ఫేస్ వెరిఫికేషన్ చేసినప్పుడు మీకు వెరిఫైడ్ బై ఫేస్ స్కాన్ అని వస్తుంది. ఇలా వస్తేనే మీకు మీ అకౌంట్ అనేది ఫేస్ వెరిఫికేషన్ పూర్తయినట్టు. ఇలా చేస్తే కనుక మీ పైన ఉన్నటువంటి వాళ్ళకి 500 కాయిన్స్ అనేవి రిఫర్గా వాళ్ళకి వెళ్తాయి. మీరు ఎవరికైనా చేస్తే మీకు కూడా 500 కాయిన్స్ వస్తాయి. మీ కింద వాళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళ నుంచి మీకు 250 కాయిన్స్ వస్తాయి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు మైనింగ్ ఎలా చేయాలో చూపించాను, అలాగే ఫేస్ వెరిఫికేషన్ ఎలా పూర్తి చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు మీకు రిఫరల్ అనేది ఎలా వేరే వాళ్ళకి పంపించాలో అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ప్రొఫైల్ అనే ఆప్షన్ ఉంది కదా పైన, దాని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు రిఫరల్ అనే ఆప్షన్ ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ రిఫరల్ అని ఉంది చూసారా, కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే ఇన్విటేషన్ కోడ్, ఇన్విటేషన్ లింక్ అని ఉంది చూసారా. ఇక్కడ మీరు ఇన్విటేషన్ కోడ్ అనేది కాపీ చేసుకొని గూగుల్ ప్లే స్టోర్లో వాళ్ళని డౌన్లోడ్ చేసుకోమని చెప్పి ఈ కోడ్ అనేది మీరు ఎంటర్ చేస్తే సరిపోతుంది. లేదా మీరు డైరెక్ట్గా ఇన్విటేషన్ లింక్ పంపించాలనుకున్న వాళ్ళకి ఈ ఇన్విటేషన్ లింక్ అనేది కాపీ చేసి పంపించవచ్చు. లేదా ఇన్వైట్ your friends అని క్లిక్ చేసిన వాట్సాప్ ద్వారా మీరు పంపించి మీ కోడ్ అనేది పంపించాలి. ఇక్కడితో రిఫరల్ కూడా మీకు చూపించాను. నెక్స్ట్ మీరు మైనింగ్ చేస్తున్నటువంటి మీ కింద వారు మైనింగ్ చేస్తున్నారో యాక్టివ్లో ఉన్నారో లేదో అది కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ మైన్ అనే ఆప్షన్ చూసారా, ఈ మైన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీకు యాక్టివ్ HHP today అని ఉంది చూసారా.
దీని మీద క్లిక్ చేయాలి. ఈ గ్రీన్ సింబల్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్లిక్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఆల్ అనే ఆప్షన్ ఉంది చూసారా. టోటల్ రిఫరల్ వచ్చేసి 16 మంది. ఈ ఆల్ మీద క్లిక్ చేసినప్పుడు యాక్టివ్, ఇన్యాక్టివ్ అని చూసారా. ఇన్యాక్టివ్ మీద క్లిక్ చేస్తే ఈ పర్సన్స్ అనే వాళ్ళు ఇన్యాక్టివ్లో ఉన్నారు. వీళ్ళకి కాల్ చేసి మీరు యాక్టివ్లో పెట్టుకోవాలి. అలాగే ఇండైరెక్ట్ రిఫరల్స్లో కూడా చూడండి, దీని మీద క్లిక్ చేస్తున్నాను. వీళ్ళలో కూడా ఇన్యాక్టివ్లో కూడా ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మీరు మీ కింద వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఇన్ఫామ్ చేసుకుంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీరు డైరెక్ట్ రిఫరల్స్ అలాగే ఇండైరెక్ట్ రిఫరల్స్ చూసుకోవాలంటే ఇక్కడ రిఫరల్స్లోకి వచ్చేసి హ్యూమన్ హ్యాస్ అనే ఆప్షన్ చూసారా. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డైరెక్ట్, ఇండైరెక్ట్ అని రిఫరల్స్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ లాక్డ్ అనే ఆప్షన్ చూసారా, బాగా గమనించారా? ఈ లాక్డ్ అనే ఆప్షన్ ఏంటంటే మీ క్రింద ఎవరైతే మీ రిఫరల్ లింక్తో జాయిన్ అయ్యారో వాళ్ళు ఫేస్ వెరిఫికేషన్ చేసుకోకపోతే లాక్డ్ అని చూపిస్తుంది. వాళ్ళకు మీరు కాంటాక్ట్ అయ్యి ఫేస్ వెరిఫికేషన్ చేపిస్తే వెంటనే మీ కింద డైరెక్ట్గా ఇలా 0.2 HHP అని చూపిస్తుంది. అంటే వాళ్ళ ఐడి మీకు తెలిస్తే కనుక వాళ్ళ ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారని మీకు అర్థమైనట్టు. అలాగే ఇండైరెక్ట్లో కూడా మీరు చెక్ చేసుకోవాలి. మీ క్రింద ఉన్నటువంటి వాళ్ళలో వాళ్ళు కూడా ఎవరైనా రిఫరల్ చేస్తే వాళ్ళు కూడా ఇలా లాక్డ్ ఆప్షన్ చూపిస్తే మీరు మీ కింద ఉన్నటువంటి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ కింద వాళ్ళని ఫేస్ వెరిఫికేషన్ చేపిస్తారు. అప్పుడు మీకు 250 కాయిన్స్ అనేవి వస్తాయి. మీకు డైరెక్ట్గా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి 500 కాయిన్స్ అనేవి వస్తాయి. ఇలా మీరు రిఫరల్లో ఇండైరెక్ట్, డైరెక్ట్లో చెక్ చేసుకొని మీ ఐడి రిఫరల్ ఇవ్వడమే కాకుండా మీ రిఫరల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కరెక్ట్గా వర్క్ చేస్తున్నారో లేదో చెక్ చేసుకొని వాళ్ళ ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటారని ఈ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.
సో ఫ్రెండ్స్, మీకు చాలా వరకు దీనిలో ఏమేమి చేయాలో అన్నీ క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. నా స్పీడ్ వచ్చేసి నేను ఎక్కువ మంది రిఫరల్ చేశాను కనుక నాకు 4 అవర్స్కి ఒకసారి మైన్ $ITLG మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, నేను క్లిక్ చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేసినప్పుడు నాకు 136 కాయిన్స్ అనేవి రావడం జరుగుతుంది. మీరు కూడా రిఫరల్స్ అనేది ఎక్కువ పెంచుకొని మీరు కూడా మైనింగ్ అనేది కరెక్ట్గా చేయండి. 4 అవర్స్కి ఒకసారి ఉంటుంది. ఫర్దర్గా మోర్ దాన్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నా యొక్క వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ఫాలో చేయండి. మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఫర్దర్గా మీకు వీడియో రూపంలో ప్రతి ఒక్కటి క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూస్తారని భావిస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. జై హింద్ అండ్ జై భారత్.